అంటే మీలో ఒక నటుడు ఉన్నాడు అన్న విషయాన్ని మీరు ఎప్పుడు గ్రహించారు? ఎప్పుడు రియలైజ్ అయ్యారు మీరు?
నేను యాక్చువల్గా నుండి ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పానో లేదో గుర్తులేదు, నేను 10th క్లాస్లో ఉండగా నాటకాలు వేయడం మొదలుపెట్టా.
హ్మ్. ఓహ్! చిన్నప్పటి నుంచి ఉంది నాటకాలు.
స్కూల్లో వేసానండి. అంటే మా నాన్నగారు రైటరు, అంటే చాలామందికి పత్రికా సంపాదకుడు, అభిసారిక సంపాదకుడు కానీ తెలుసు ఆయనకి ఆయన.
ఆహా! అవును. రామ్ శివ. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి ముందర ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో ఉన్నప్పుడు నాటకాలు రాశారు, నాటకాలు నటించారు, నాటకాలు దర్శకత్వం వహించారు, పరిషత్ నాటకాలకి జడ్జి కింద కూడా ఉన్నారు.
హ్మ్. అబ్బా! హుహు. ఓకే. హ్మ్. ఓకే.
అలా నాటక రంగం మా ఇంట్లో కొంత
పత్రికా రంగంతో పాటు నాటక రంగం కూడా.
ఉంది, నాటక రంగం కూడా ఉంది.
హ్మ్.
మా అమ్మగారి అన్నయ్య అంటే మా పెద్ద మేనమామ కాశీభట్ల రామం గారు అని, ఆయన నటుడు, రంగస్థల నటుడు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆయన చివరిదాకా, అంటే ఆయన చనిపోయేదాకా రంగస్థల నటుడు కిందే ఉన్నాడు ఆయన.
హుహు.
అంజలీదేవి గారికి చేయలేదు సినిమా.
సినిమాల్లోకొచ్చే ప్రయత్నం ఏం చేయలేదు. హ్మ్.
అంజలీదేవి గారికి ఆదినారాయణరావు గారికి ఒక టైంలో గురువు
అబ్బా!
నాటకాల్లో ఉన్నప్పుడు.
ఓకే.
సో ఈ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ ఇవన్నీ ఫామ్ అవ్వడానికి ముందర టైం అంతా పీరియడ్, ముందర పీరియడ్లో ఆయన ఒక వెలుగు వెలిగిన నటుడు.
హ్మ్. కాకినాడలో వైఎంసీఏ అని. ఆ! ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఫ్యామిలీలో చెప్పేవారు ఏదో ఒక సినిమా చేశారు అని, కానీ ఆ సినిమా ఏంటంటే మాకు ఎవరికీ ఐడియా లేదు, పేరు తెలియదు.
హ్మ్. హ్మ్. ఎవరాయన? కాశీభట్ల రామం గారు.
మా మేనమామ గారు.
ఓకే.
సో కొంత అవి ఉన్నాయి. నేను ఫైన్ ఆర్ట్స్లోకి, అంటే నేను చదువులో అంత సూపర్ డూపర్ కాదు, అంటే పాస్ అయ్యాను, ఎప్పుడు ఫెయిల్ అయింది లేదు, సో పాస్ అయిపోతూ వచ్చాను.
హ్మ్.
కానీ
హ్మ్. అంటే ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండడం వల్ల.
సో ఇందులో లేదు కాబట్టి అందులో ఏమైనా చూపించుకోవాలని నేను ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో దిగాను.
ఆ!
నేనే దిగి
ఓకే. అంటే వీటిలో బిజీగా ఉండడం వల్ల స్టడీస్‌లో వెనకబడ్డమా?
లేదు స్టడీస్లో వెనకబడడం వలన ఇవైనా కనీసం కాంపెన్సేట్ చేసుకోవాలి ఎలాగని నేను కవిత్వం రాసేవాడిని.
<laughs> దాన్ని కాంపెన్సేట్ చేసుకోవడం కోసం. ఓకే.
సో అక్కడ యువకవి సమ్మేళనాలకి వాటికి ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళడం మొదలుపెట్టాను.
ఓహ్! ఓకే.
10th క్లాస్లో నా మొట్టమొదటి నాటకం వేశాను మా కాలేజీలోనే, Stage play.
ఓకే. హ్మ్.
మన రావికొండలరావు గారిది కుక్కపిల్ల దొరికిందని నాటకం. అందులో ఆ కుక్కపిల్లను పెంచుకున్న పనివాడు ఉంటాడు, ఆ శ్రీన్ అని ఆ క్యారెక్టర్.
హుహు. హ్మ్.
ఆ శ్రీనుగాడి క్యారెక్టర్ పెద్ద లెంగ్దీ క్యారెక్టర్.
హ్మ్.
ఆ క్యారెక్టర్ నేను ప్లే చేశాను అప్పుడు.
ఓహో! సో, మీ నటనకి అప్పుడే బీజం పడింది.
తర్వాత అప్పుడే ఇంటర్మీడియట్ డిగ్రీ 5 ఏళ్ళు కూడా, ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు, డిగ్రీ 3 ఏళ్ళు, 5 ఏళ్ళు కూడా నేను నాటకాలు వేస్తూ వచ్చా.
ఓకే. హ్మ్. ఓకే.
అలాగే డిస్ట్రిక్ట్లో ఆల్ ఓవర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ కొన్ని ఒక్కొక్క 2 సార్లు స్టేట్ లెవెల్కి కూడా ఈ మోనో యాక్షన్ కాంపిటీషన్స్కి ఇలాంటి వాటికి అన్నిటికీ పార్టిసిపేట్ చేసి నేను ఎప్పుడు అవార్డ్స్ తెచ్చుకున్నాను బెస్ట్ యాక్టర్ కింద.
హుహు. ఓకే. ఏంటి మోనో యాక్షన్ ఏది చేసేవాళ్ళు?
ముద్దబ్బాయి అని ఇలా కొన్ని పాత్రలు ఏకపాత్ర అభినయం చేసేవాడిని.
మోనో యాక్షన్ అంటే ఏకపాత్రాభినయం? ఓకే.
సో నేను చాలాసార్లు నేను బెస్ట్ ప్రైజ్ యాక్టర్ కింద తెచ్చుకున్నాను, బెస్ట్ యాక్టర్ ప్రైజ్ తెచ్చుకున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
సాంగ్స్ కాంపిటీషన్స్లో కూడా పాటలు అవి పాడేవాడిని.
ఓహ్!
హ్మ్.
డిస్ట్రిక్ట్ లైబ్రరీ వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉండేవారు. అలాగా ఎక్కడ కాంపిటీషన్ అయినా వెళ్ళడం జరిగింది.
ఓకే.
నాకు పాటలు ఒకటి ఒకటి అప్పట్లో విని గుర్తుపెట్టుకునేవాడిని, మొత్తం సాహిత్యం అంతాను.
ఓకే.
అలాగా ఆ మెమరీ బాగుండేది, మెమరీ ఒకటి మంచి బాగుండేది.
అప్పట్లో పాటలంటే మంచి సాహిత్యం కూడా ఉండేది. హ్మ్. ఓకే.
తర్వాత ఇంకా సంసార జంజాటంలో పడి పెళ్లి చేసిన తర్వాత ముందు ఫ్యామిలీని పోషించుకోవాలి, ఆవిడని చదివించాలి నా వైఫ్ని.
ఆ!
తను మెడిసిన్ చదువుకుంది.
ఓహ్!
మా అబ్బాయి ఇంకా
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత తనని మీరు డాక్టర్ చేసారా?
ఆవిడ ఫస్ట్ ఇయర్లో ఉండగా మా మ్యారేజ్ అయిందండి.
ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్‌లో ఉండగా.
ఫస్ట్ ఇయర్లో ఉండగా సెకండ్ ఇయర్ నుంచి నేను చదివించుకున్నాను.
ఓకే.
ఇంకా తర్వాత మా అబ్బాయి డెలివరీ, వాడి చదువు, ఇంకా బాధ్యతలతోటి నేను అసలు మళ్ళీ ఫైన్ ఆర్ట్స్ జోలికి పోలే.
సినిమా రంగం వైపు దృష్టి సారించలేకపోయారా?
అసలు ఏ రకంగానూ కూడా ఫైన్ ఆర్ట్స్ వైపు దృష్టి పెట్టలేకపోయాను.
ఓకే.
నేను ఇక్కడ హైదరాబాదులో
అంటే మనసు పీకుతుండేదా? మనం అందులోకెళ్ళాలి, వెళ్తే బావుంటది అదేం లేదు.
అంత లేదండి, అసలు ఆలోచించే
టైం కూడా లేదు మీకు. తీరిక.
పరిస్థితి ఉండేది కాదు.
ఆ! ఆ!
ముందు 4 వేళ్ళు నువ్వు చేతిలో ఏమంటారు, మనం భోజనం చేయగలిగితే చాలు 2 పూటలు అనే పద్ధతి ఉండేది.
ఓకే.
సో చాలా
ఆ!
స్ట్రగుల్ అయ్యి ఫైట్ చేసి ఒక కెరీర్ నాకంటే ఏర్పరచుకుని నేను సెటిల్ అయ్యాను, పర్వాలేదు, ఇప్పుడు నా కుటుంబానికి రూపాయి ఇవ్వకపోయినా నడుస్తుంది. తను నిమ్స్లో నా వైఫ్ సీనియర్ మెడికల్ ఆఫీసరు, మా అబ్బాయి చదువు అయిపోయింది. So ఇంకేదో ఒక జాబ్ తను జాయిన్ అవుతాడు పర్వాలేదు అనుకున్న టైంలో జాబులో ఉండగానే అనుకోకుండా ఒక యాడ్ చేయడం, అక్కడి నుంచి అలా వస్తే మళ్ళీ అందులోకి ఇంట్రెస్ట్ వచ్చి చేసుకుంటూ వెళ్ళాను.
okay. ఆ! సో, మీ కెరీర్ ఒక యాడ్ ఫిల్మ్ ద్వారా స్టార్ట్ అయిందా?
మళ్ళీ యాడ్ ఫిల్మ్, ఏ యాడ్ ఇండస్ట్రీ నాకు ఫుడ్ పెట్టిందో అక్కడి నుంచి వచ్చాను.
అక్కడి నుంచే. ఓకే. ఓకే. ఏంటండి ఫస్ట్ యాడ్ ఏంటి మీరు చేసింది?
ప్రియా స్నాక్ మ్యాజిక్ అని దానికి ప్రియా ఫుడ్స్ వాళ్ళది స్నాక్ మ్యాజిక్ అని ఒక ప్రొడక్ట్, ఉషా కిరణ్ గారు, రామోజీరావు గారు.
ప్రియా ఫుడ్స్ అంటే ఉషా కిరణ్ మన రామోజీరావు గారు వాళ్ళది. ఓహ్!
దాని యాడ్లో నేను అలీ రజా మెయిన్ క్యారెక్టరు, అతను ఫస్ట్ యాడ్ అతను కూడా, అతను ఫాదర్ కింద చేశాను.
ఓకే. ఏ ఇయర్ సార్ ఇది? సుమారుగా.
2015 14 అని ఇంచుమించుగా ఆ time, 8 years 9 years span అంతే.
అంటే జస్ట్ ఒక 10 ఇయర్స్ స్పాన్ ఇదంతా మీది. ఈ నటన అనేది ఒక 7, 8, 9 సంవత్సరాలు.
అంతేనండి, అంతే అంతే.
ఓకే.